విశాఖలో గూగుల్ డేటా సెంటర్ కర్ణాటక ప్రభుత్వానికి కంటగింపుగా మారిందన్నారు A P B J P chief Madhav. Karnataka మంత్రి ప్రియాంక్ ఖర్గే వ్యాఖ్యలే దీనికి నిదర్శనమన్నారు. గుంతల రోడ్లు, ట్రాఫిక్ సమస్య, పారిశుద్ధ్యం లేకపోవడంతో చాలా కంపెనీలు బెంగళూరు వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయన్నారు. ఏపీకి గూగుల్ రాకపై కర్ణాటకలో విఫల ప్రభుత్వం విమర్శలు చేస్తోందన్నారు Madhav.
Google coming to Vizag is a big thing, not just for Andhra Pradesh, entire country. పక్క రాష్ట్రాలకి కంటిగింపుగా మారింది. ముఖ్యంగా కర్ణాటక ప్రియాంక్ ఖర్గే మాట్లాడిన మాటలు, పారాసైట్ కానీ స్కావెంజింగ్ లాంటి మాటలు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ దగాకోరు ఒక ప్రభుత్వం నడుస్తూ అన్ని రకాల రంగాల్లో కూడా వాళ్ళు ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్. కేవలం ఫెయిల్ అవటమే కాదు, పూర్తి స్థాయిలో బెంగళూరు గార్బేజ్ యొక్క పైలప్ అవటం, దాన్ని క్లీన్ చేయలేకపోవటం, కంజెషన్, పూర్తి స్థాయిలో ట్రాఫిక్ జామ్స్ అవటం, ఒక ఫెయిల్డ్ గవర్నమెంట్ ఇవాళ కర్ణాటకలో ఉంది. కనుక ఆ ఫెయిల్డ్ గవర్నమెంట్ యొక్క ప్రతినిధిగా ప్రియాంక్ ఖర్గే మాట్లాడే మాటలు ఏవైతున్నాయో చాలా అత్యంత దారుణంగా ఆయన ప్రవర్తిస్తున్న తీరు, అనేక కంపెనీలు ఇవాళ కర్ణాటక నుంచి ఇతర రాష్ట్రాలకు వస్తున్న తీరు. సో ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే సాధించిందో, ఈ యొక్క ఏదైతే ఒక అసాధ్యమైన ఒక అంశాన్ని సాధించి ఇవాళ ప్రపంచంలో చర్చకి దారితీసిందో మనందరం కూడా గర్వపడాల్సిన గొప్ప తరుణం అని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం.